సీతానగరం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కదా అన్నం తింటుంది మనం ఈరోజు. సీతానగరం వచ్చినామండి, కూర వండింది కనకమ్మ, చుక్కుడుకాయ కూర తింటున్నాం.
చిక్కుడుకాయ, వంకాయ, శనగపప్పు, చిక్కుడుకాయ
కూర చూపించలేదు మీకు, నేను మిస్ అయిపోయినా కనకమ్మ వండేటప్పుడు. అన్నీ వేసింది, పల్లీలు, శనగపప్పు అన్నీ వేసింది దాంట్లో.
ఓయ్ శనగపప్పు వంకాయలు బంగారంలో ఉంది అమ్మగారి.
శనగపప్పు వంకాయ, శనగపప్పు వంకాయ, ఇంకోటి ఏంటిది పల్లి చిక్కుడుకాయ అంటారు చూడండి, అవి వేసి వండింది కనకమ్మ. ఇడ్లీ వండింది, నేను తినలేదు. ఆ ప్లేట్లు కరెక్ట్గా లేవు, అందుకే తినాలనిపించలేదు. రాత్రి ఎక్కామండి సీతానగరం బస్సు. రాత్రికి పొద్దున్న దిగాం, తొందరగానే వచ్చింది బస్సు. ఇంకా ఆ బస్సు బస్సులో నిద్ర లేదు, వచ్చి పడుకున్నా. పడుకొని ఇంతకుముందే లేచిన. లేచి ఇంకా ఇప్పుడు అన్నం వండుకొని తింటున్నాం. తిని ఇంకా ఆ ప్లేస్ గురించి కనుక్కోవడానికి పోవాలి.
అన్నీ కడిగి చేసి టైం అయిందండి.
ఇంకా సీతానగరం వచ్చినామంటే కనకమ్మకి ఏదో ఒక పని ఉంటుంది, అసలు పని లేకుండా ఉండదు, ఏదో ఒక పని ఉంటుంది.
అక్కడ ఏ పని ఉండదు.
అక్కడే అక్కడ కూడా పని ఉండదు, పనిని క్రియేట్ చేస్తుంది అక్కడ. ఇటు సామాన్ అటు, అటు సామాన్ ఇటు మారుస్తూ ఉంటుంది.
ఎందుకు అలా అబద్ధాలు చెబుతావు?
కరెక్టే కదా? కుర్చీ ఒక చోట ఉన్న కుర్చీని నువ్వు ఒక చోట పెడతావా చెప్పు నాకు? ఆ మూల ఓకే ఇక్కడ సెట్ అయింది అంటే అక్కడ సెట్ అయింది, అది అక్కడ సెట్ కాలేదంటే అక్కడ నుంచి ఈ ప్లేస్కి మారుద్ది
అమ్మా పోనీ ఏమన్నా సీఎం అంత సాయం చేయడండి బాబోయ్, అనవసరంగా పెంచుకున్నాను నేను.
ప్లేస్. సాయం చేయలేదు నీకు, పని చేపించుకుంటూనే ఉంటావు, తిడతానే ఉంటావు చూడు.
నువ్వేం చేసావు చెప్పమ్మ ఒకసారి.
ఎందుకు చేయలేదు వచ్చిన కానీ పని?
అబద్ధం ఆడకు, గుండె మీద చేసుకుని చెప్పు.
నేను లేచిన తర్వాత బియ్యం ఎవడు తెచ్చిండు పోయి షాపుకి పోయి?
అంటే బియ్యం షాపు తేవటం కూడా పనా?
మరి ఇంకేం పని చెప్పు. నా ప్లేట్ నేనే కడక్కొచ్చుకున్నా, నా అన్నం నేనే పెట్టుకున్నా, నా అన్నం నేనే తింటున్నా.
బాగా పెడతారు గడ్డి. కరెక్ట్గా చెబుతున్నావు, అలా చెబితే గొడవ లేదు.
ఇంకేం పని చేస్తా నేను? బ్యాగులు కింద నుంచి నేనే మోసుకొచ్చిన, బ్యాగుల్లో బట్టలు నేనే తీసిన, ఇంకేం చేసా?
అయ్యో లేదు, నా ముడ్డు నేనే కడుక్కున్నాను అంటే సంతోషం, అది కూడా చెప్పు.
లేకపోతే పని చేయలేదంటావు. మళ్ళీ డబ్బులు ఖర్చు అవుతాయని టిఫిన్ వద్దులే కనకమ్మ, పిండి తెచ్చుకుందామని చెప్పిన.
ఎందుకు వేయించో మింగలేదు, గిన్నెలు బాగా కడగలేదు.
లేదు, తోపు తోపు తొర్ర అనేది ఆకలి లేదండి వాడికి.
ఆ గిన్నెలు బాగా కడగలేదండి. అవి పోయినసారి కడగకుండా పోయినాం. అవి కడగలేదు కనకమ్మ, నాకు తినాలనిపించలా, అందుకే తినలేదు ఇడ్లీ, లేకపోతే తినేవాడిని.
మరీ మంచిది. సాయంత్రం నాకు అవి నీకు రెండట్లు వేస్తాను అంతే. అవి నేను తింటాను.
నాకు నువ్వు అసలు నాకు అన్నం పెట్టకపోయినా నో ప్రాబ్లం.
గాలికి బతికేస్తావా?
పొద్దున్న తినకుండా ఉండలేదా నేను?
ఉంటావు, ఎందుకుండవు?
ఉన్నాగా, ఉండగలుగుతా.
ఎందుకంటావు అలాగా?
తిండి లేకపోయినా ఉండగలను నేను, అంతే. అది పొద్దున్న తినరా పోయేదో ఒకటి అని అన్నావు, అయినా వద్దనలా నేను. ఉండాలి ఉండాలి అంటే ఉంటా, లేదు తినాలి అంటే తింటా, అంతే.
అవును మరి నీ మాయ ఎవరికి తెలియదమ్మోయ్. నా సబ్బు ఓ సబ్బు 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 సబ్బు
వచ్చిన తర్వాత ఎలకల కంపు ఇంట్లో కంపు తగ్గింది ఇప్పుడు కొంచెం.
కడిగేసాను కదా ఇంట్లో.
వామ్మో కంపు కంపు కంపే.
కడగొద్దంట, తడిబట్ట పెట్టాలంట. ఇది శరణబాబు ఆవిడ ఇచ్చింది,
ఉమ్, బాగుంది.
మంచిది.
ఉమ్.
దీన్ని కడదామంటే దీనికి అంతే ఉంది మరి. అమ్మా ఒక అరగంట రెస్ట్ అమ్మా, రెస్ట్ రెస్ట్.
పడుకోమ్మా, ఇంకా పడుకోమ్మా, అలసిపోయింది కనకమ్మ పని చేసి చేసి. సీతానగరం హైదరాబాద్ నుంచి ఎప్పుడైతే వస్తామో ఒక రెండు రోజులు పని ఉంటుంది ఇంట్లో. ఈసారి కొంచెం బెటర్, హాఫ్ డేలో అయిపోయింది పని. పోయినసారి చూడాలి, ఆ పోయినసారి చూడాలి, ఇల్లు మొత్తం అలా పగలగొట్టేసినాయి
మరి సామాన్లు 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 ఎలాగలో చూసావా?
సామాన్లన్నీ.
ఒక్క చప్పుడు లేదు. చెప్తాను ఈ సంగతి సాయంత్రం చెల్లె జాయింగే ఆమె అదేంటి దాని పేరేంటి, స్వర్గానికి స్వర్గానికి అది నరకానికి
ప్రతిసారి సామాన్లు పగలగొట్టి పగలగొట్టి ఆ సామాన్లన్నీ బయట పడేసి పడేసి సామాన్లన్నీ అయిపోయినాయి. పగలగొట్టేవి ఇంకేం లే లేవు ఇంకా, లేక బట్ట బట్టలు చింపుతున్నాయి ఇప్పుడు.
బట్టలు బట్టలు లాగేసి ఏమోనమ్మా, నీకు మళ్ళీ తిండి కావాలి వాటికి, తిండి లేదు అందుకు బట్టలు పడ్డాయి అనమాట.
పోయేటప్పుడు ఒక రెండు అరటిగెలలు పెట్టిపో, అవి తినేస్తాయి.
అలాగే
ఇంక నీ సామాన్ల జోలికి రావు అవి, అర్థమైందా?
అలాగే మనం చెప్పే కొద్ది తినను, నాకే తింటాక అట్టుపండు లేదు, నేను వాటికి పెడతా. అమ్మా ఫ్యాన్ ఫుల్లో పెట్టాము నువ్వు లేసే కానీ.
ఇక్కడ ఎండాకాలం ఉన్నట్టే ఉందండి సీతానగరంలో నిజంగా. ఓయబ్బో, హైదరాబాద్లో ఉన్నంత వరకు ఎండాకాలం గుర్తుకు రాలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండ కనిపించింది.
ఈశ్వర పరమేశ్వర సాయి
ఇక్కడ ఎండలు ఎందుకు ఎక్కువ? ఇది కొండల వలన.
కొండలు, కొండ ప్రదేశం.
అబాబాబాబాబా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఆ డబ్బులు చూడమ్మ ఒక్కసారి, నా లెక్క తప్ప నీ లెక్క తప్ప అని చెప్పాడు.
ఇటీ డబ్బులు.
నువ్వు ఇక్కడ ఇక్కడ పెట్టు, నువ్వు
అక్- ఎలకలు కొరికినాయి అనుకో డబ్బులు, మళ్ళీ ఇంకా రాను కూడా రావు.
నేను ఇక్కడే ఉన్నాను కదా, లెక్క పెట్టు. నువ్వు భోంచేయి, భోంచేయక లెక్కెట్టు.
అయిపోయింది భోజనం చేయడం.
అదేంటి అంతే అన్నమంటి
ఈ ఎండకు అన్నం కూడా పోయిద్దా లోపలికి?
మానేమోయ్ బాబాయ్,
అన్నం కూడా ఈ ఎండకు అన్నం పోద్దా అసలు లోపలికి?
నీ ఇష్టం వచ్చినట్టు తినమ్మా.
ఎండాకాలంలో ఎక్కువగా అన్నం తినలేము ఎప్పుడైనా సరే. ఎన్-
ఏమన్నా పని ఉంటే నేను భోజనం చేయను, ఆ పని అయ్యే వరకు తినను.
ఎండాకాలంలో మనకి ఫంక్షన్లు ఉన్నా
ఆడపిల్ల తోడు ఉండాలంటారు, అదే చూసావా, ఆడపిల్ల ఉంటే సాయం వచ్చింది.
ఆ,
అమ్మ నువ్వు ఆ పని చేస్తూ నేను కూరగాయలు కోసేస్తాను, అన్నం వండేస్తాను అంటారు.
ఆ.
ఆ పని అంతా నేను చేసుకునే లోపల అన్నం వండేస్తాను, అప్పుడు తినేది.
నేను ప ఇప్పుడు నేను పని చేయట్లేదని ప్రచారం చేస్తావు అంతే కదా?
నువ్వు టీవీ, అక్కడ టీవీ ఉన్నదా?
ఆ, నేను పని చేయట్లేదు అంతే కదా?
నువ్వు పని చేసేది లేనిది అందరికీ తెలుసు.
నువ్వు నిన్న అమీర్పేటలో బ్యాగ్ మొయ్యలేక మొయ్యలేక దాన్ని గుంజుకొడుతున్నా, పరిగెడుతున్నా, నువ్వు వెనక అంటావు. నువ్వు అది చూడలేక నేను
అవును వచ్చాను. అది పెడితే పొడవు పెట్టేస్తున్నావు, లేకపోతే పైకెట్టేస్తున్నావు.
యాక్షన్ అసలు ఆ బ్యాగ్ మోయడం చేత కావట్లా, ఎట్టేసుకుంటది.
మీడియం చెయ్యి, మీడియం పెట్టాలమ్మా.
ఏందో ఆ ఎక్స్ప్రెషన్ ఏందో నాకు అర్థం కావట్లే. మొయ్యలేక మొయ్యలేక నడుస్తుంది.
నాకు నువ్వు ఓపిక తర్వాత చెబితే నువ్వు నడిచి నడక నేను చూపిస్తాను. కంగారు కంగారు బాబు.
అసలు నాకు నవ్వు నవ్వు కాదు నిన్న. అయ్యో పాపం ఒక నిన్న
మాస్టర్ అలా నడిచి చూపించేవారు, అమ్మ నడక అని అనేవారు. భలే నువ్వు వచ్చేది, నువ్వు వచ్చేది.
నిజమే, నాకు నవ్వు భలే నవ్వు. వీడి వీడియో తీద్దాం అనుకున్నా కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, వద్దులే ఆ ట్రాఫిక్లో మనం వీడియో తీయడం ఎందుకులే అని చెప్పి నేను తీయలా.
వెళ్ళి కొంచెం అన్నం పెట్టుకుని కూర వేసుకో, లేకపోతే ఆ కరివేపాకు వేసుకో.
స- సరిపోయింది. అయ్యో కరివేపాకు పౌడర్ ఉంది, గుర్తు చేస్తే కొంచెం ఆ పౌడర్ వేసుకొని అన్న తినేవాడిని.
ఆ ఇల్లు ఇప్పుడైతేనే వేడి వేడి అన్నం వెళ్ళు. ఇల్లు ఇప్పుడైతే ఏముంది, ఇల్లు
అసలు ఈ కూరలో కారం వేసినావా?
రెండే పచ్చిమిరపకాయలు వేసాను.
కరివేపాకు పౌడర్ వేసినావు కదా, నిజం చెప్పు.
చీ ఒట్టిగా వేయలేదు. అష్టమ పాపగా తెచ్చినప్పుడు
అసలు భలే వండుకుంటావు చూడు.
ఎందుకు ఒకటి వేయలేదు దాంట్లో, ఏంటో చెప్పు.
పసుపు, ఉప్పు,
కాదు, పసుపు, ఉప్పులు ఉప్పు నువ్వు తిన్నావో లేదో తెలియదురా.
దీంట్లో నువ్వు పసుపే లేదు కనకమ్మ.
పసుపు వేయలేదు కరెక్టే ఒప్పుకున్నాను.
ఉమ్, ఆ,
ఇంకోటి వేయలేదు, అస్సలైంది వేయలేదు నేను.
ఇంకోటి ఏమీ లేదు.
ఉల్లిపాయ అన్నీ కోసి పెట్టాను, ఉల్లిపాయ మర్చిపోయాను. ఆరాటం గమ్మున ఆకలి వచ్చేస్తుంది. అవసరం లేదు, కామం తెస్తుంది. ఒకటి ఉల్లిపాయ కామాన్ని పెంచుతుంది తెలుసా, ఆయువుని పెంచుతుంది. రెండు గుణాలు ఉన్నాయి ఉల్లిపాయకి.
ఉల్లిపాయని ఉల్లిపాయ కామం పెంచుతుంది కాదు, ఉల్లిపాయ తింటే నరనరాలకి బలం, ఆరోగ్యం, చల్లదనం, ఆ కళ్ళకు మంచిది. అది ఆలోచించు. కామం పెంచుద్ది, ఇంకేదో పెంచుద్ది ఉల్లిపాయ అన్-
మనం మంచిగా ఉండాలి, కామం లేకుండా ఉండాలి అంటే నేను కొన్నాళ్ళు ఈశ్వరుడు నమ్ముకున్నాను.
ఉమ్,
శివాలయంలో అందరికి ఒక యాభై మందికి అన్నీ చెప్పిందని పుస్తకాలు.
ఆ,
అప్పుడు ఉల్లిపాయ తినకూడదు అన్నారు ఓం సాయిబాబా, తెలుసా?
ఆ.
అప్పుడు ఉల్లిపాయ మానేశాను నేను.
ఉల్లిపాయ తినాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు చెప్తారు పిల్లలకి, ఉల్లిపాయ తినంట్రా, ఉల్లిపాయ తినంట్రా అని.
నీ దండం పెడతానమ్మా ఇప్పుడు అంతే.
ఉల్లిపాయ గురించి తెలిసింది ఇంతేనా నీకు? ఉల్లి ఉల్లి చేసే మేలు తల్లి చేయదు.
ఉల్లి చేసిన మేలు. అవును, నేను అది చెబుతున్నాను.
రెండు గుణాలు కూడా ఉన్నది ఆ తల్లికి చెబుతున్నాను కదా.
మరి అసలు ఉల్లిని తీసి పక్కన పడేసినావు నువ్వు. ఉల్లిగడ్డకి ఈ విషయం తెలిసిందనుకో నేను రఫాడిచ్చిద్ది ఉల్లిగడ్డ.
ఆ ఇదేంటన్నావు, ఆ సీసాలు గుద్దుకుంటున్నాయన్నా చూసావా ట్రైన్లో?
ఆ! ఆ!
నిజంగా నేను ఫస్ట్ అడిపోతే నువ్వు నా మీద నా మీద ఆడి మీద పడిపోదురు. నేను ఎంత లెక్క వెళ్ళాను, అక్కడి నుంచి ఇక్కడి వరకు వెళ్ళాను, కానీ చేయి పట్టు వదలలేదు.
అవును. బస్సులో ఈరోజు బ్రేక్ కొట్టాడండి బస్ డ్రైవరు.
అమ్మా బస్సు మొత్తానికి ముగ్గురమే ఉన్నాం.
కొట్టగానే కనకమ్మ అట్టాగింది ఎట్లనో.
అలా ఆగలేదు అసలు, ఇలా ఇలా అనేసి అక్కడ ఆగాను.
అసలు పోయి డోర్ గుద్దుకునేది భడేల్మని. గుద్దుకొని కింద పడేది. కానీ ఎట్లనో బలం బానే ఉంది కొంచెం. పర్లేదు బానే పట్టుకుంది. ఆ కడ్డీని అలానే పట్టుకుంది.
అందుకే ఎప్పుడు కూడా అపురూపంగా బస్సులు
అలా ముందుకు అలా ఊగింది. అలా ఆగింది. ఆ ఎనకున్నోడైతే నా ముందుకొచ్చిండు. ఆడొచ్చి నా మీద పడేవాడు. నేను పోయి ఈమె మీద పడేవాడిని. అట్లా జరిగేది. ఎట్లనో ఆపుకున్నాం కరెక్ట్‌గానే. అప్పుడే బాటిల్ తీస్తున్నా నేను కింద వాటర్ బాటిల్ పడిపోయింది. తీస్తున్నా బస్ ఆగింది. పోతున్నా ఇంక ముందుకి. ఇంక పోయి నిన్ను గుద్దుకునేవాడిని. నువ్వు పోయి డోర్ మీద పడేదానివి. ఇంతలోపు నేను కడ్డీ ఇలా పట్టుకున్నా. పట్టుకునే లోపు ఆగినా. లేకపోతే ఈరోజు కనకమ్మకి శస్త్రచికిత్సే.
మొహం పేస్ట్.
చికిత్సే ఇంకా.
నేను ఇవాళ వద్దన్నాను, నువ్వు తగిలేడు ఇవాళ వద్దన్నాను, పెడుదు పెంట.
<chuckles> పెట్టేవాడిని నేను వద్దన్నా నువ్వు తీసుకొచ్చినావు నన్ను అని. నేను నిన్నేమన్నా ఆగు పోదామన్నా. అస్సలు ఆగదే తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఈడ పడుకుంది ఇప్పుడు నిద్రలో పోతుంది.
పొద్దుట అన్నది మధ్యాహ్నం అన్నది సాయంత్రం అన్న, మళ్ళీ సాయంత్రం మళ్ళీ పదకొండు గంటలకి.
నువ్వు ఎవ్వడి మాట ఇనవు. ఇదొక్కటి నాకు అర్థమైపోయింది క్లారిటీగా. నువ్వు ఎవడి మాట ఇనవు. భోజనం పెడతావు. ఎ చేతి నిండా అన్నం పెడతావు.
చిన్నప్పటి నుంచి కూడా మెంటాలిటీ అంతే.
బానే చూసుకుంటావు. కానీ నీ మాటే జరగాలాడ. నీ మాట జరగలేదా ఒప్పుకోవు.
నా మాట జరగాలని కాదు, నేను వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవాలి.
ఆ!
మాస్టర్ అంతే, పన్నెండు అయినా సరే బయట వాకింగ్ చేద్దామని వారు.
ఆ! ఆ!
అయ్యో మిమ్మల్ని మిమ్మల్ని అనరండి, నన్ను లాక్కుపోతారంటే, ఏయ్ నేను ఉన్నానని నడమని ఒళ్ళు మండిపోయేది నాకు.
ఆ! హ్మ్. సరేలేమ్మా ఏదో ఒకటిలే. ఓకేనండి. బాయ్ అండి. ఈరోజే వచ్చాం సీతానగరంకి. సాయంత్రం ప్లేస్ దగ్గరికెళ్ళేదుంది. ఆ ప్లేస్ మరి అది బాగు చేసిండ్రో లేదో చూసేదుంది. అయన్నీ కనుక్కునేదుంది.
ఆయన ఫోన్ చేయి తెల్లాయన
ఆహ్, ఇప్పుడు కనుక్కోవాలండి. ఆ పనులున్నాయి. అక్కడ స్థలం దగ్గరికెళ్తే ఆ స్థలం మీకు గూడా చూపిస్తా. ఓకేనండి. బాయ్ అండి. ఉంటానండి.
తీసేళ్ళ.